హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ టైంలో నేను వీడియో చేస్తాను అస్సలు అనుకోలేదు. టైం ఇప్పుడు అయితే ఒకటి అవుతుంది అనమాట. ఇంకా మాకైతే తుఫాను పోలేదు. ఇప్పటి వరకు కూడా మేము పడుకోకుండా తెలివిగానే ఉన్నాం. కొన్ని కొన్నిసార్లు ప పెళ్ళిళ్ళు వాటిలో కూడా తెలివిగా ఉంటాం కానీ కానీ ఇప్పుడైతే ఏ సమయంలో ఎలా ఉంటుంది ఏంటనేది టెన్షన్తో అనమాట పడుకోకుండా అలా చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఇల్లు చూస్తే కారిపోతుంది, చుట్టూరుతో వాటర్ అనమాట. ఇంటి చుట్టూరు వాటరే. మార్నింగ్ లేచిన తర్వాత నేను వీడియో పెడతాను అసలు ఎలా ఉంది ఏంటనేది. ప్రజెంట్ అయితే మాత్రం ఇంకా మాలో అసలు ఎవరూ పడుకోలేదు. ఇంట్లో ఇన్వర్టర్ ఉండడం వల్ల ఏమైందంటే మేము ఛార్జింగ్లో అయితే పెట్టుకున్నాం, కానీ ఇన్వర్టర్ కూడా అయిపోయింది ప్రజెంట్. ఇగో ఈ వీడియో తీస్తున్నాను, ఇదే లాస్ట్ వీడియో అనుక తీస్తున్నాను. కానీ అసలు మొత్తం అంత ఫుల్ వర్షం, అసలు వీడియో తీయటానికి కూడా బయటకు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండి ఇక బయట వీడియో అలా తీసాను అనమాట. ఇప్పుడు కూడా వర్షం, గాలి, విపరీతమైన గాలి, దానివల్ల ఏమవుతుందంటే ఆ గాలికి మన మీద కొట్టేస్తుంది అనమాట. బట్టలు ఇంట్లో ఆరబెట్టాము, అవి కూడా అసలు తడిసిపోయినాయి అనమాట. ఇంకా చూస్తే ఇంకా మిషన్ కూడా, మా నేను టైలరింగ్ చేస్తాను కదా, మిషన్ కూడా అయితే ఫుల్గా అయితే తడిసిపోయింది. ఇక దాన్ని నేను చూసుకోలేదనమాట. నేను ఇంకా వర్షం ఇంట్లోకి రాదు కదా అనుకున్నాం, కానీ కాసేపు అలా ఇంట్లోకి వెళ్ళి ఇల్లే చూసుకో ఇల్లే చూసుకోవాలా బయటే చూసుకోవాలా, ఓ పక్క ఇంట్లో కారిపోతుంది, ఓ పక్క వంట రూమ్లో కారిపోతుంది. అసలు ఏం చేయాలో టెన్షన్ అనమాట. ఇలాంటి పరిస్థితి అసలు ఎవరికీ రాకూడదు. మిషన్ చూస్తే మొత్తం తడిచిపోయింది. ఇది జిగ్జాగ్ మిషన్ అనమాట. నేను టైలరింగ్ కూడా చేస్తాను. ఇంక ఈ మిషన్ని తడవదు కదా అని ఇంట్లోనే కదా ఉందన్నాను, తీరా చూస్తే మిషన్ అంతా తడిచిపోయింది. బయటకు వచ్చి చూసేసరికి ఇంక ఇది మరలా ఇంకో చోటకైతే షిఫ్ట్ చేస్తున్నాం. ఇంక ఇంతే తడిచిపోయినాయి తడిచిపోయినట్లుగా మరలా వేరే చోటకి మార్చడాలు ఇవి అలా చేస్తూనే ఉన్నాం అనమాట. గాలి అయితే విపరీతంగా కొడుతుంది అసలు. ఇలాంటి తుఫాన్ అసలు నేను పర్ ఇల్లు అన్నీ బాగుంటే పర్లేదు, కానీ ప్రజెంట్ అసలు ఇల్లు సరిగ్గా లేదు. చూస్తే చుట్టూరు వర్షం, రేపు పొద్దున్న ఎలా ఏంటి ఎలా అసలు అర్థం కావట్లేదు అనమాట. గవర్నమెంట్ పట్టించుకుంటుందో లేదంటే అలా వదిలేస్తుందో తెలియదు, కానీ పట్టించుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిందే. మార్నింగ్ తెలియాలన్నమాట ఏంటి అసలు మమ్మల్ని ఏదైనా ఆదుకునేది ఉందా లేదా అనేది. ప్రజెంట్ అయితే ఇంతగా ఇబ్బంది పడుతున్నాం. మాకు తెలిసిన మా పెద్దమ్మ, మా అక్క వాళ్ళదైతే రేకు అయితే లేచి వెళ్ళిపోయింది పాపం. ఈ రాత్రి అంతా వాళ్ళు అసలు పడుకోనే లేదు పాపం. తను కూడా టైలరింగ్ చేస్తుంది, బట్టలు అన్నీ ఇంకా తడిసిపోయాయని చాలా బాధపడింది అనమాట. మాకైతే ఇంట్లో పరిస్థితి ఇది. పైకి మాత్రం బాగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ ఇల్లు మొత్తం కారిపోతుంది అనమాట. ఇవి ఎప్పుడో కట్టించినవి కదా. అసలు వర్షం కొంచెం కూడా ఇలా కూడా తగ్గలేదు. ఐదు గంటల నుంచి అనమాట నాన్ స్టాప్గా కొడుతుంది. ఐదు గంటల నుంచి మనమే ఇలా ఉన్నామంటే మా ఇంటి వెనకాల కోళ్ళు అవి ఎలా ఉన్నాయో ఇందాక స్నానం చేసే ముందు వెళ్ళి ఒకసారి చూశాను. అవి అన్నీ తీసి వేరే చోట పెట్టాను. ఇంక మార్నింగ్ వెళ్ళి చూడాలి ఎలా ఉంది ఏంటనేది. ఒక కోడిపిల్ల అయితే చనిపోయిందిలేండి, చూడాలన్నమాట ఎలా ఉందో. ప్లీజ్ ప్రేయర్ చేయండి తెలివిగా ఉండేవాళ్ళు. మేమైతే ఇంకా పడుకోలేదు, మా చుట్టుపక్కల ఎవ్వరు కూడా అనమాట. నైట్ అయితే ఇలా ఉందన్నమాట.
ఎందుకో షేర్ చేయాలనిపించింది. ఖాళీగా ఉన్నాను కదా, ఇంకా చేసేది ఏముంది, ఇవన్నీ తుడుచుకోవడమే కదా అని అలా వీడియో తీస్తాను అనమాట. తప్పుగా అనుకోవద్దండి. ఈ ఇలాంటి సమయాల్లో కూడా వీడియో పెడుతుందని మా పరిస్థితి ఎందుకో చెప్పాలనిపించింది. చూసారా ఇల్లు ఎలా బీటలు వేసేసిందో.